ఒక పెద్ద నగరంలో నలుగురు సోదరీమణులు ఉండేవారు. ఆకలి, దాహం, నిద్ర మరియు ఆశ. ఒకరోజు వాళ్ళల్లో గొడవ మొదలయ్యింది. అప్పుడు ఆకలి అన్నది, నా వల్లే మనుషులు బ్రతుకుతారు. ఉదయం లేవగానే పొయ్యిలు వెలిగించి రుచికరమైన వంటలు చేస్తారు. నన్ను తీర్చుకోవడానికి ఇంత కష్టపడతారు. అందుకే నేనే గొప్ప అన్నది. అప్పుడు దాహం అన్నది, లేదు లేదు, నేనే గొప్ప. నా కోసం చెరువుల దగ్గర, బావుల దగ్గర క్యూలు కడతారు. కుండలతో నీరు మోసుకెళ్తారు. నేను లేకపోతే ఒక్కరోజు కూడా ఉండలేరు అన్నది. అప్పుడు నిద్ర అన్నది, మీ ఇద్దరికీ మించి నేనే గొప్ప. నా కోసం మంచాలు పరుస్తారు, దుప్పట్లు కప్పుకుంటారు, దిండులు పెడతారు. నేను రాకపోతే వాళ్ళకు విశ్రాంతే ఉండదు. కాబట్టి నేనే గొప్ప అన్నది. అప్పుడు ఆశ అన్నది, మీ అందరికీ మించి నేనే గొప్ప. నా వల్లే మనుషులు శ్రమిస్తారు, పని చేస్తారు, కలలు కంటారు, వాటిని సాకారం చేసుకుంటారు అన్నది. ఈ వాగ్వాదం రాజు దగ్గరికి చేరింది. రాజు అప్పుడు అనుకున్నాడు, ఇవాళ ఎవరు నిజంగా గొప్పో నేను చెబుతాను అని. అలా వారి వాగ్వాదాన్ని రాజు పరిష్కరించాలనుకున్నాడు. అప్పుడు మొదటగా ఆకలి పరీక్ష చేయాలి అనుకున్నాడు. కాబట్టి రాజు తన సైనికులను ఆదేశించాడు, రాజ్యంలో ఏ ఒక్క ఇంట్లోనూ ఈరోజు వంట చేయొద్దు అని. ఒకరోజు గడిచింది. ఆకలి తట్టుకోలేక ఎక్కడో ఒక ఇంట్లో ఉన్న ఎండిపోయిన పాత రొట్టెలు తినివేసింది. దీన్ని చూసిన దాహం రాజు వద్దకు వచ్చి, చూడండి మహారాజా, ఆకలి అస్సలు గొప్ప కాదు. ఆమె పాత రొట్టెలు కూడా తినేసింది. అందుకే నేనే గొప్ప అన్నది. దాంతో రాజు ఆదేశించాడు సైనికులకు, ఒక్కరికి కూడా నీళ్లు అందివ్వద్దు, చెరువులు బావుల దగ్గర గట్టి కాపలా పెట్టండి అని. రెండు రోజులు గడిచాక దాహం తట్టుకోలేక ఓ గుంటలోని మురికి నీళ్లు తాగేసింది. దీన్ని చూసిన నిద్ర రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, దాహం కూడా గొప్ప కాదు, ఇప్పుడు నేనే గొప్ప అన్నది. అప్పుడు రాజు ఆదేశించాడు, ఎవరూ మంచాలు పరచకూడదు, దిండులు పెట్టకూడదు. రాత్రి గడిచాక నిద్ర తట్టుకోలేక అది అటు ఇటు చూసి పట్టుకోవడానికి ఏదీ లేకపోయేసరికి అది ఒక చెట్టు దగ్గర ఉన్న బండరాయిపై పడుకుంది. దీన్ని చూసిన ఆశ రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, నిద్ర కూడా గొప్ప కాదు, ఇప్పుడు నేనే గొప్ప అన్నది. అప్పుడు రాజు సైనికులను ఆదేశించాడు, ఈరోజు ఎవరూ ఏ పని చెయ్యొద్దు, ఎవరి మనసులోనూ ఆశాదీపం వెలిగించొద్దు అని. మొత్తం రాజ్యం నిశ్శబ్దంగా మారింది. కానీ ఒక కుండల కుమ్మరి మాత్రం రాత్రిపూట పనిచేస్తూ ఉన్నాడు. ఆశ అతని వద్దకు వెళ్ళి బంగారు ప్యాలెస్ గురించి కల చూపించింది. అతడి ఆశ మళ్ళీ వెలిగింది. ఆ కలను నెరవేర్చడానికి అతడు శ్రమించసాగాడు. అప్పుడు రాజు అనుకున్నాడు, ఇతర అవసరాలు ఆకలితో, దాహంతో, నిద్రతో తీరిపోతాయి. కానీ ఆశ ఒక్కసారి మనసులో వెలిగితే దాన్ని ఆర్పడం అసాధ్యం. కాబట్టి ఆశే అందరిలో గొప్పదా? కాకపోతే అదే గొప్పదైతే మరి మిగిలిన అవసరాలు లేకుంటే ఈ శరీరమే సజీవంగా ఉండదు కదా. కాబట్టి రాజు తన తీర్పుని పరిస్థితి ఆధారంగా ఇస్తాడు. ప్రతిసారి గొప్ప అనేది మారిపోతూ ఉంటుంది. ఆకలిగా ఉన్నవాడికి ఆహారమే గొప్పది, దాహంగా ఉన్నవాడికి నీరే గొప్పది, అలసిన వాడికి నిద్రే గొప్పది, లక్ష్యం ఉన్నవాడికి ఆశే గొప్పది.
కాబట్టి ఆకలి, దాహం, నిద్ర శరీరాన్ని బ్రతికిస్తాయి. కానీ మనిషిని నిజంగా ముందుకు నడిపేది ఆశే. కానీ ఆశకు అర్థం రావాలంటే ముందు శరీరం బ్రతకాలి. కాబట్టి శరీరం ఇచ్చే మూడు అవసరాలు, మనసు ఇచ్చే ఒక అవసరం, ఇవన్నీ కలిపి జీవితం సంపూర్ణమవుతుంది. కాదంటారా?